మేమంతా సిద్ధం బస్సు యాత్రలో జగన్పై దాడి ఘటనలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. అనుమానితుల కదలికలపై ఆరా తీస్తున్నారు పోలీసులు. ప్రత్యేక పోలీస్ బృందాలు ఏర్పాటు చేశారు అధికారులు. రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాల సమయంలో సింగ్ నగర్ గంగానమ్మ గుడి వద్ద ఘటన చోటు చేసుకున్నట్లు గుర్తించారు. క్యాట్ బాల్తో దాడి చేయడంతో సీఎం జగన్ ఎడమ కంటిపైన తీవ్ర గాయం ఏర్పడింది. దాడి జరిగిన ప్రదేశంలోని స్కూల్ భవనంలో ఇప్పటికే క్లూస్ టీం తనిఖీలు చేపట్టింది. అలాగే సీసీ ఫుటేజ్ ను కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ అన్ని కోణాల్లో ప్రత్యేక పోలీస్ బృందాలు దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనకు కారణమైన వారిని త్వరితగతిన గుర్తించాలని విజయవాడ సిపికు ఈసీ కీలక ఆదేశాలు జారీ చేసింది. దీంతో జగన్పై రాళ్ల దాడి జరిగిన ప్రదేశాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు పోలీసులు. రహదారిపై సుమారు ముప్పై మీటర్ల మేర క్రైమ్ స్పాట్ గా నిర్ధారించారు. ఆ ప్రాంతం మీదుగా వాహనాలు, ప్రజల రాకపోకలు గాను తాత్కాలికంగా నిషేధించారు. ఘటనా స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించి వేలి ముద్రలు, క్లూస్ సేకరిస్తున్నారు. డాగ్ స్క్వాడ్ తో అణువణువు తనిఖీలు చేస్తున్నారు. పలువురు అనుమానితులను ఇప్పటికే పోలీసులు తమ అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.